దేశంలో మూడో అతి చిన్న రాష్ట్రం త్రిపుర. ఈ రాష్ట్రం భారత్లోని ఈశాన్య భాగంలో 10,492 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండగా, పొరుగు దేశమైన బంగ్లాదేశ్తో 856 కిలోమీటర్ల పొడవైన అంతర్జాతీయ సరిహద్దును కలిగి ఉంది. భిన్నమైన భాషా సంస్కృతులు కలిగి ఉన్నప్పటికీ తీవ్రంగా ప్రభావితమైంది. బంగ్లాదేశ్ నుండి అనేక మంది శరణార్థులు భారతదేశానికి వచ్చారు. 1971 ఇండో పాకిస్తాన్ యుద్ధం తర్వాత సాయుధ పోరాటం ఎల్లప్పుడూ ఒక సమస్యగా ఉంది. భారత స్వాతంత్రోద్యమ సమయంలో బంగ్లాదేశ్ నుండి భారీగా వలసలతో విస్తృతమైన తిరుగుబాటు, మిలిటెంట్ కార్యక్రమాలు జరిగాయి. Tripura National Volunteers, National Liberation Front of Tripura, All Tripura Tiger Force వంటి రాష్ట్ర సమూహాలు బెంగాలీ జనాభాను తరిమికొట్టడానికి లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఇదే త్రిపురలో 19 విభిన్న గిరిజన వర్గాలు నివసిస్తున్నాయి. త్రిపురలో నివసించే అతి పురాతన తెగ త్రిపురి. త్రిపుర మొత్తం జనాభాలో వీరు 50% ఉన్నారు. త్రిపురలోని ఇతర తెగలలో చక్మా తెగ, రియాంగ్ అని కూడా పిలుస్తారు. జమాటియా, మురాసింగ్ తెగ, మోగు తెగ, హలం మరియు డార్లింగ్ ఉన్నాయి. తెగలతో పాటు బెంగాలీ, మణిపురి వర్గాలు కూడా త్రిపురలో ప్రధాన నివాసులు. త్రిపురలో నివసించే విభిన్న ప్రజలు అందమైన రంగురంగుల సమాజాన్ని ఏర్పరుస్తారు. ఇది త్రిపుర యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వానికి దోహదపడుతుంది. అందువల్ల త్రిపుర సమాజం అనుసరించే సంస్కృతి సంప్రదాయాల మిశ్రమంగా చెప్పవచ్చు. త్రిపుర సుందరి ఆలయం స్థానికంగా దేవి త్రిపురేశ్వరి అని పిలుస్తారు. ఇది మూడవ మహావిద్య పార్వతి ప్రధాన రూపం. ఈ ఆలయం త్రిపురలోని పురాతన నగరమైన ఉదయపూర్లో ఉంది. ఇది దేశంలోని ఈ ప్రాంతంలో అత్యంత పవిత్రమైన హిందూ పుణ్యక్షేత్రాలు ఒకటి. అస్సాంలోని కామాఖ్య ఆలయం తర్వాత ఈశాన్య భారతదేశంలోని ఆలయానికి అత్యధిక సంఖ్యలో సందర్శకులు వచ్చేది ఈ ఆలయానికి. అందుకే ఈ రాష్ట్రానికి పవిత్ర ఆలయం పేరు పెట్టారు. మాతాబరిగా ప్రసిద్ధి చెందిన ఈ మందిరం తాబేలు మూపురం పోలి ఉండే చిన్న కొండపై ఉంది. కూర్మ పృష్ఠాకృతి అని పిలువబడే ఈ ఆకారం శక్తి ఆలయానికి అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. అందుకే దీనికి కూర్మపీఠం అనే పేరు కూడా ఉంది. త్రిపుర రాష్ట్రానికి చెందిన మరిన్ని ఆసక్తి చారిత్రాత్మకమైన విషయాలపై ఆ రాష్ట్ర గవర్నర్ నల్లూరి ఇంద్రసేనారెడ్డి గారితో మా ప్రతినిధి శివాజీ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనం త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి గారితో ప్రస్తుతం ఉన్నాం. భారతదేశంలో ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి వన్ ఆఫ్ the ఒక రాష్ట్రంగా త్రిపురగా చాలా ప్రాముఖ్యత గలది. ఆ రాష్ట్రము ఈరోజు దేశంలో ఒక కీలక రాష్ట్రంగా మారింది. ఆ రాష్ట్ర విశేషాలు మనతో పంచుకోవడానికి ఇంద్రసేనారెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారి మాటల్లో మనం విందాం. సార్, ప్రస్తుతం త్రిపుర రాష్ట్రం ఈరోజు దేశంలో ఒక కీలక రాష్ట్రంగా ఉంది. దాని గురించి మీరు ఏం చెప్పగలుగుతారు?
నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఉన్నటువంటి 8 రాష్ట్రాల్లో అష్టలక్ష్మి అని అంటారు. ఈ అష్టలక్ష్మిలో త్రిపుర ఒకటే ప్లేన్ ఏరియా ఉన్నటువంటిది. తర్వాత ఈ త్రిపుర రాష్ట్రం మూడు వైపులా బంగ్లాదేశ్ బార్డరు, 856 కిలోమీటర్ల బార్డర్ ఉన్నటువంటిది. ఒకవైపు మాత్రమే అస్సాము, మిజోరాంకు సంబంధించినటువంటి 100-150 కిలోమీటర్ల మధ్యలో బార్డర్ ఉంటుంది. మేజర్గా బంగ్లాదేశ్ తోటే ఉంటుంది. ఈ త్రిపుర రాష్ట్రం ప్లేన్గా ఉండటం వలన అక్కడ అగ్రికల్చరు ఇదంతా బాగా ఉంది. త్రిపురలో రబ్బరు అనేటువంటిది ప్రముఖమైనటువంటి ఇది. కేరళ తర్వాత రబ్బరు అత్యధికంగా ప్రొడ్యూస్ చేసేటువంటి రాష్ట్రం త్రిపుర. త్రిపురలో గ్యాసు ఈ నిల్వలు ఉన్నాయి కాబట్టి gas based industry, electricity production కేవలం మనకే కాకుండా పక్కనున్నటువంటి బంగ్లాదేశ్కి కూడా ఈరోజు మనం గ్యాస్, ఎలక్ట్రిసిటీ వాళ్ళకు సప్లై చేస్తున్నాం. ఈ త్రిపుర సోషల్ దీంట్లో, కల్చరల్ దీంట్లో చాలా ప్రముఖమైనటువంటిది. ఆర్డి బర్మన్ ఇటువంటి ప్రముఖులు ఆ ప్రాంతం నుండి వచ్చినటువంటి వాళ్ళు. వారు మాణిక్యదేవ్ మహారాజు గారు లాస్ట్ అతరు. వారు యొక్క సతీమణి భారతదేశంలో విలీనం చేయటానికి సహకరించినారు. ఇప్పుడు వారి యొక్క అస్తిత్వం, వారి యొక్క రోల్ అంటే వారు ఏ రకంగా డెవలప్ చేశారనేటువంటి స్పష్టంగా కనిపిస్తుంది. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లలో ఈ 8 రాష్ట్రాల్లో అస్సాం తర్వాత అత్యధికంగా అంటే ఎడ్యుకేషనల్ హబ్బు, అదే రకంగా హెల్త్ హబ్ విషయంలో త్రిపుర ప్రముఖమైనటువంటిది. త్రిపురలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. రోజు చిన్న రాష్ట్రమైన కేవలం 40 లక్షల పాపులేషను, 60 మంది ఎమ్మెల్యేలతో ఉన్నటువంటి చిన్న రాష్ట్రమైన రోజు 40 ఫ్లైట్స్ ఇప్పుడు రెగ్యులర్గా అక్కడికి వస్తుంటాయి. అస్సాం తర్వాత పెద్ద ఎయిర్పోర్ట్ అంటే మళ్ళీ అగర్తలా అనే ఎయిర్పోర్టే. అగర్తలాకి ఇంకొక ప్రత్యేకమైనటువంటిది అక్కడ అగర్వుడ్ ట్రీసు, అగర్వుడ్ సెంటు, అదే రకంగా దానికి సంబంధించినటువంటి కాయిల్స్ ఇవన్నీ కూడా అక్కడ ప్రముఖంగా ఉంది. ఈ అగర్వుడ్ బ్యాక్గ్రౌండ్ తోటే అగర్తలా నేమ్ వచ్చింది అనేటువంటిది కూడా మా జనంలో ఉన్నటువంటి దాన్ని. అదే రకంగా అగర్తలాలో శక్తిపీఠం ఉంది, త్రిపుర సుందరి శక్తిపీఠం. అదే రకంగా ఒక టూరిజం దీంట్లో చూసినట్లయితే చాలా మంచి స్పాట్స్ ఉన్నాయి. వాటిని ఈ మధ్య టూరిస్టులు కూడా చాలా పెరిగారు. డైరెక్ట్ ఫ్లైట్స్ కూడా అన్ని ప్రముఖమైనటువంటి సిటీస్కి వెళ్ళి డైరెక్ట్ ఫ్లైట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి దానికి ఫ్యూచర్ చాలా ఉంది. ఒకటి ఏంటంటే బంగ్లాదేశ్ బార్డర్ ఉన్నప్పుడు బార్డర్ ప్రాబ్లమ్స్ కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. బట్ దాన్ని కూడా అధిగమించి అభివృద్ధి దిశలో మిగతా వాటన్నిటికీ కాంపీట్ దీంట్లో ముందుకెళ్తుంది. రీసెంట్గా వచ్చినటువంటి కొన్నిట్లలో అక్కడ ఉండేటువంటి గ్రామాలు నేషనల్ లెవెల్లో వచ్చేటువంటి ప్రైజెస్లో చిన్న రాష్ట్రాల్లో న్యాయపరంగా కానీ అగ్రికల్చర్ డెవలప్మెంట్ పరంగా కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ పరంగా కానీ వీటన్నిటిలో కూడా చాలా ముందుకెళ్తున్నటువంటి రాష్ట్రం త్రిపుర రాష్ట్రం.
ప్రధానంగా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనేటటువంటి ప్రభావం కారణంగా త్రిపుర రాష్ట్రము చాలా కీలకంగా మారింది. దాంట్లో ఆపరేషన్ సింధూర్ యొక్క ప్రభావాలు ఏమన్నా త్రిపుర రాష్ట్రంలో కనపడుతున్నాయా?
నేను ఆపరేషన్ సింధు అని కాదు, గత సంవత్సరం కాలం నుండి బంగ్లాదేశ్లో ఉండేటువంటి రాజకీయ పరిణామాల వలన అక్కడికే వెళ్ళి ఇన్ఫ్లో రావటానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. స్థానికంగా ఉండేటువంటి పోలీసు, గవర్నమెంటు, అదే రకంగా బిఎస్ఎఫ్ వీళ్ళందరూ కూడా దాన్ని అన్ని రకాలుగా అడ్డుకుంటున్నారు.
సో ఇది త్రిపుర రాష్ట్రం భారతదేశంలో ఒక కీలక రాష్ట్రం అయినప్పటికీ కూడా బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అరికట్టడానికి ఒక రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా త్రిపుర రాష్ట్రంలో చాలా సుందరీకరమైనటువంటి ప్రదేశాలు కూడా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి రాష్ట్రంగా మనం చెప్పుకోవచ్చని చెప్పేస్తున్నారు. కెమెరా పర్సన్ విజయ్తో శివాజీ, NHTV, Hyderabad.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.